హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే బియ్యము సగ్గుబియ్యము రెండు కలిపి చేసే వడియాలు లేదా వరుగులు. దీనికోసము ఒక కేజీ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఇలాగా ఒక బట్ట మీద ఒక వన్ అవర్ ఎండబెట్టుకుంటే పొడి పొడిగా వచ్చేస్తుందండి బియ్యము. ఈ బియ్యాన్ని కొలత తీసుకొని కరెక్ట్గా నాలుగు గ్లాసులు తీసుకున్నాను. మనం ఏ చిన్న కప్పుతో కానీ ఏ దేంతో కొలుచుకున్నా కానీ నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. దీనికి సగ్గుబియ్యం సగ్గుబియ్యం పెద్ద సైజు, ఈ సైజు సగ్గుబియ్యం తీసుకోవాలి. నేను రెండు తీసుకున్నాను. దీనికి కొలత ఈ బియ్యము సగ్గుబియ్యాన్ని రెండు కలిపి మిషన్లో పొడి పట్టించేసాను. పట్టించిన దాన్ని చల్లనీళ్ళు తీసుకొని, హాట్ వాటర్ అవసరం లేదండి దీనికి, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి నీళ్లు వేసుకుని లూజ్గా. ఇప్పుడు నీళ్లు ఒకటికి ఒక గ్లాస్ నీళ్ళు అంటే పది గ్లాసుల నీళ్లు మనము పెట్టేసుకోవాలి. నీళ్లు మరగనివ్వాలి. ఒకవేళ నీళ్ళు ఎక్కువైనా ఇబ్బంది లేదు, కొద్దిగా తీసేసుకొని తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు అన్నమాట. నీళ్లు ఒకేసారి ఎక్కువ పోయకండి నీళ్లు మాత్రము. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని ఏదైతే బియ్యము సగ్గుబియ్యం మనం మిషన్లో పట్టించి కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, దాన్ని మరుగుతున్న నీళ్ళల్లో ఇలాగ వేసుకోవాలి. ఒకవేళ కలపటంలో ఉండలు గనక ఎక్కువైనా కూడా బాగా కలిపేసుకోండి, లేదంటే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. దాదాపు ఇది ట్వంటీ మినిట్స్ ఇలాగా ఉడకనివ్వాలి బియ్యము సగ్గుబియ్యాన్ని. తర్వాత మన రుచికి తగినట్లు ఎంతైనా వేసుకోవచ్చండి పచ్చిమిర్చి, మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి వాటర్ మిక్స్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. పేస్ట్ చేసుకోవచ్చు, లేదు తొక్కు తొక్కుగా కూడా వేసుకోవచ్చు.
ఈ వరుగులు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటంటే జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు, నిమ్మ పండ్లు, ఇంగువ, ఇవి చాలండి. ఇవి ఉంటే చాలు మనకి. ఇప్పుడు దాదాపు ట్వంటీ మినిట్స్ ఉడికింది. ఇది పైన బట్టలో పోసుకుంటామండి ఈ వరుగులు. దానికి తగినట్లుగా ఉండాలి ఈ కన్సిస్టెన్సీ. ఇది ఇడ్లీ పిండి లాగా వస్తే చాలన్నమాట ఇది. ఇప్పుడు జీలకర్ర, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్, ఇవన్నీ దాదాపు ట్వంటీ మినిట్స్ ఈ బియ్యం పిండి ఉడికిన తర్వాత కలుపుకోవాలి. ఇంగువ కొద్దిగా వాటర్లో వేసుకుని మిక్స్ చేసి కలిపేసుకోవాలి. తర్వాత నిమ్మ పండ్లు జ్యూస్ తీసుకుని దాన్ని కూడా మనకెంత పులుపు కావాల్సినా కలుపుకోవచ్చండి. దీనికి ఏమి కొలతలు అవసరం లేదు. మామూలుగా నేను ఈ పెద్ద గిన్నెలో చేస్తున్నాను. దీనికి నాకు నాలుగు నిమ్మ పండ్లు దాదాపు వేసాను అన్నమాట. డిస్క్రిప్షన్లో నేను కొలతలు అవి కరెక్ట్గా ఇచ్చేస్తానండి. తర్వాత ఎండలో ఇలాగా వరుగులు వేసేసుకోవాలి. బట్ట బట్ట ఒక పెద్ద తెల్ల బట్ట, చిక్క దట్టమైన బట్ట కనుక ఉంటే దాన్ని నీళ్ళల్లో పిండుకొని గట్టిగా ఆ తేమ బట్ట మీద ఇలాగ పరిచేసేసి వరుగులు పోసుకోవాలన్నమాట. పోసిన తర్వాత ఒకరోజు మధ్యాహ్నం అంతా బాగా ఎండనివ్వాలి. ఎండిన తర్వాత పక్క రోజు కానీ థర్డ్ డే కానీ, ఎండ తక్కువ ఉంటే రెండో రోజు కూడా ఎండనివ్వాలి. మూడో రోజు మార్నింగు ఇలాగా బట్టని తిప్పించి వెనక వైపు నీళ్లు చల్లి దాన్ని లాగినామంటే అవే ఊడొచ్చేస్తాయి. ఇలాగా తీసేసుకుని ఎండలో ఎండపెట్టేసుకోవాలి. ఇంతేనండి, అయిపోయింది. మామూలుగా మంచి ఎండ అంటే మార్చిలో గనక ఈ వరుగులు చేసుకున్నామంటే ఒక్కరోజు ఎండితే చాలండి. అప్పటికప్పుడే మనము ఎండిన తర్వాత చేసేసుకోవచ్చు. ఇలాగా ఈ వడియాలు సాంబారు, ఆకుకూర పప్పు అలాంటి వాటితో దేంతో అయినా తిన్నా కూడా చాలా బాగుంటుంది నంచుకోనిలాగా. ఇయర్కి వన్ ఇయర్ వస్తుందండి ఇది. ఎయిర్ టైట్ బాక్స్లో గనక పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ వస్తుంది ఈ వరుగులు.
ఇంతేనండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నమస్తే, సెలవు మరి.